చక్కని వర్తమానాన్ని అందించిన దేవరపల్లి నాని గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో 7 మాటలు ముగిసినాయండి. ఇప్పుడు భూస్థాపన కార్యక్రమము, సమాధి కార్యక్రమం, దీని గురించి వాక్యం చదివే వాళ్ళు సహోదరి ఏపూరి బ్లెస్సీ గారు. రిఫరెన్స్ మత్తయి సువార్త 27వ అధ్యాయము 57 వచనం నుండి 66 వరకు సహోదరి ఏపూరి బ్లెస్సీ గారు చదువుతారు.
మత్తయి సువార్త 57వ అధ్యాయం, 26వ అధ్యాయం 57 నుంచి 66 వరకు. యేసు శిష్యుడుగా ఉన్న అరిమతీయ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికి అప్పగింపని ఆజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. మరునాడు అనగా శుద్ధపరచు దినమున మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు 3 దినములైన తరువాత నేను లేచుదునని చెప్పెదనని మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయ నాజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారునున్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి.
Thank you Blessy. భూస్థాపన కార్యక్రమం కొరకు ప్రార్థన చేయవారు బడుగు మరియమ్మ గారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ 7 మాటలు చదివిన వారిని, మాకు వాక్యం వినిపించిన వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా, సమాధి కార్యక్రమం కొరకు మేము వాక్యం వినబోచుండగా ప్రభు, మా దైవజనుని దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీ మాటగా మాకు వినిపించండి నా తండ్రి. ఈ కొద్ది మనవుల్ని పాదాల చెంతకు చేర్చుకుని యేసుక్రీస్తు నామములో వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.
ప్రార్థించిన సహోదరి బడుగు మరియమ్మ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. భూస్థాపన కార్యక్రమానికి వాక్యం అందజేసేవారు పాస్టర్ సంఘ కాపరి గారు రెవరెండ్ జోగి సమూయేలు గారు, Saint Mark's Parish, pastor Ambedkar Nagar. Thank you pastor గారు అండి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
పిల్లరా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు. వాస్తవానికి మనం 3 గంటలకే ముగించేవాళ్ళమి. అయితే మధ్యలో కొంచెం మైకు డిస్టర్బెన్స్ అవ్వటం వల్ల కొంచెం లేట్ అయ్యింది. వాస్తవంగా నేను కొంచెంసేపు మాట్లాడితే టైం సరిపోయేది కాదు. అందుకనే ఈ చివరి సందర్భంలో, ఈ చివరి ఘట్టంలో, ఈ చివరి సమయంలో మరి 7 మాటలు అయిన పిదప యేసు ప్రభు వారు మరి సిలువలో ప్రాణం పెట్టినట్లుగా, మరణించినట్లుగా, చనిపోయినట్లుగా ఇప్పుడు దాకా 7 మాటల ధ్యానంలో మనం చూసుకుంటూ వచ్చాం. ఇక ఈ చివరి సమయంలో 3 అవుతూ ఉన్న శుభ సమయంలో మరి యేసు ప్రభు వారు సిలువలో ఏం విడిచాడు? ప్రాణం విడిచినట్లుగా, అంటే బైబిల్ ప్రకారం చనిపోయినట్లుగా దేవుని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని ఎవరన్నా ఇళ్లలోనే పెట్టుకుంటారా చెప్పండి? ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని ఎవరైనా ఇళ్లలోనే పెట్టుకుంటారా? ఎవరు పెట్టుకోరు. ఏం చేయాలి మరి? ఒక రాత్రి తెల్లారితే లేదా ఉదయం చనిపోతే సాయంత్రానికి వెంటనే ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయబద్ధములో, క్రైస్తవులు అయితే మనము సమాధి కార్యక్రమాన్ని, హిందువులైతే ఏంటి హిందువులైతే దహన సంస్కారం అని, ఇక ముస్లిమ్స్ అయితే వాళ్ళ కార్యక్రమంలో ఎవరి సిద్ధాంతములో వాళ్ళని ఆ కార్యక్రమాలు ఏం చేస్తూ ఉంటారు, జరిగిస్తూ ఉంటారు. పులరా, నాకు ఈ భూస్థాపనలో ఒక విషయం ఇప్పటికీ అర్థం కాల, ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నా. ఎందుకు నమ్మలేకపోతున్నానంటే, క్రైస్తవులమైన మన మరణము మట్టి కార్యక్రమం కాబట్టి ఇది సహజమే. సరే, ముస్లిమ్స్ అయిన వాళ్ళ మరణం కూడా ఆల్మోస్ట్ ఆల్ మట్టి కార్యక్రమే కాబట్టి వాళ్ళది కూడా సహజమే. కానీ హిందువులు ఉన్నారే, దహన సంస్కారం అంటారు దాన్ని. అంటే కట్టెల మీద బాడీని పెట్టి ఏం చేయటం, కాల్ చేసేయటం. ఉదాహరణకి మన మనిషి బ్రతికున్నప్పుడు పొయ్యి దగ్గర కూర్చుని ఒక చివర ఒక పుల్ల, ఒక చిన్న నుప్పు రవ్వ చెయ్యి కాలితేనే మనం ఎంత బాధపడతాం చెప్పండి? బాధపడతాం లేదా? అట్లాంటిది ఒక మనిషి చనిపోయిన తర్వాత ఈరోజు ఆ మనిషిని తీసుకెళ్ళి కాల్ చేస్తుంటే ఇది నాకు చాలా బాధేస్తూ ఉంటుంది. ఇది నాకు ఎలా తెలుసు అంటే, నేను ఈ ఊరు రాకముందు నేను తెనాలి దగ్గర పరిచర్య చేస్తున్నటువంటి సందర్భంలో నేను ఆ ఊరు వెళ్ళాలంటే ఎంట్రన్స్లోనే శవాలు లేదా హిందూ సాంప్రదాయంలో కాలుస్తూ ఉంటారు. నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు కూడా నాకు అది అర్థం కావట్లా. ఒక చిన్న నుప్పురవ్వ మన చేతికి తగిలితేనే లేదా మన శరీరాన్ని తగిలితేనే మనం ఎంత బాధపడతామో, అలాంటిది ఒక మనిషి చనిపోయిన తర్వాత తీసుకెళ్లి కాల్ చేయటం అంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సరే, వాళ్ళ సిద్ధాంతం ఏం చెబుతుందో అది వాళ్ళు చేసుకుంటూ వెళుతున్నారు, అది వేరే విషయం. మరి యేసు ప్రభు వారు మనందరూ తెలుసు, నీవు నేను మనమందరం దేని నుండి వచ్చిన వాళ్ళమి? మట్టి నుండి వచ్చిన వాళ్ళమి. మట్టి ద్వారా మనం అందరం వేయించబడిన వారిని, సృజించబడినటువంటి వారు. దేవుడు కూడా ఆది కాండంలో ఇదే చెప్పాడు, నువ్వు మట్టివి కాబట్టి నువ్వు తిరిగి ఏమైపోతావు? మన్నైపోతావు. నువ్వు మట్టి కాబట్టి తిరిగి ఏమైపోతావు? మట్టి అయిపోతావు. నువ్వు మన్నువు కాబట్టి తిరిగి నువ్వేమైపోతావు? మన్ను అయిపోతావు. కాబట్టి యేసుక్రీస్తు వారు మట్టి నుండి వచ్చాడా? ఇప్పుడు నీవు నేనంటే ఎక్కడి నుంచి వచ్చాం? మట్టి నుండి వచ్చాం. కాబట్టి మనల్ని మట్టి కార్యక్రమం చేయటం అంటే అది సహజమే. మనం భూస్థాపన కార్యక్రమం, మనం చచ్చిపోతే సమాధి కార్యక్రమం చేయటం అంటే అది సహజమే. మరి యేసు ప్రభు వారు మరి మట్టి నుండి ఏమైనా వచ్చాడా? చెప్పాలి, మట్టి నుండి ఏమైనా వచ్చాడు ఆయన? రాలా. ఆయన ఎలా పుట్టాడు? పరిశుద్ధాత్మ వలన ఆమె ఏమి ధరించింది? గర్భము ధరించింది. అంటే ఆయన పుట్టుక గురించి చాలామంది దైవ సేవకులు, నేను కూడా ఏం చెప్పానంటే పరిశుద్ధమైంది అని చెబుతా. మరి పరిశుద్ధమైనటువంటి దేవుడు చనిపోతే, పాపులమైనటువంటి మనం చనిపోతే ఏ రీతిగా మట్టి కార్యక్రమం జరిగిందో, ఆ పరిశుద్ధుడైన దేవుడు చనిపోయినప్పుడు కూడా ఆ రీతిగానే ఏం జరిగింది చెప్పండి? సమాధి కార్యక్రమం, మట్టి కార్యక్రమం జరిగింది. ఎందుకు ఇదంతా జరిగిందనంటే, ఇప్పుడు 7 మాటల ధ్యానాల్లో ఒక మాట గురించి మనం చూస్తాం, లేఖనాలు ఏమగునట్లు? నెరవేరునట్లు. యేసు ప్రభు వారి పుట్టుక లేఖనం నెరవేర్పు, యేసుక్రీస్తు వారి సేవ లేఖనం నెరవేర్పు, యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలో లేఖనం నెరవేర్పు, యేసుక్రీస్తు వారి యొక్క ఆ రక్తము చిందించుట, ప్రాణం పెట్టుట, తిరిగి లేచుట, ఇవన్నీ ఏంది? లేఖనాలు నెరవేర్పు. ఒకవేళ చాలా మంది బైబిల్ నమ్మట్లా, చాలా మంది బైబిల్ వాక్యాన్ని విశ్వసించట్లా, చాలా మంది వాక్యాన్ని అంగీకరించట్లా, చాలా మంది వాక్యాన్ని స్వీకరించట్లా. ఈ వాక్యం చెప్పేటప్పుడు చాలా మంది అనుకుంటారు అక్కడ చెప్పే బోధకుడు వాక్యం కావాలనుకుంటారు ఈ వాక్యం. కానీ బైబిల్ చెబుతూ ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు భక్తుల్ని ఏం చేశాడంట? ప్రేరేపించగా పలకబడిందే ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అంటే దేవుడే మాటలాడి వ్రాయించిన గ్రంథం ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం. కాబట్టి లేఖనం నెరవేర్పునట్లుగా యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత 3 గంటల సమయంలో ఆయనను అక్కడున్నటువంటి పురుషులే కానీ, అక్కడున్నటువంటి స్త్రీలే కానీ, అక్కడున్న కొంతమంది జన సమూహాలే కానీ ఏం చేయాలనుకున్నారు? ఆయన్ని శిలువ మీద నుండి కిందకు దించి తీసుకుని వెళ్ళి ఏం చేయాలి? ఆయన్ని సమాధి. పిల్లరా, ఇక్కడ మనం ఒకటి గమనించాలి. నేను పురుషులనన్నా అది ఎవరో తెలియదు, కొంతమంది స్త్రీలన్నా, ఇప్పుడు మీరు చదువున మత్తయి సువార్త 26వ అధ్యాయంలో కొంతమంది స్త్రీల పేర్లు ఉన్నాయి. కొంతమంది జన సమూహాలన్నా వాళ్ళు ఒకవేళ యేసు ప్రభుని విశ్వసించిన వాళ్ళు అవ్వచ్చు, లేదా యేసు ప్రభు ద్వారా స్వస్థతలు, అద్భుతాలు, మేలులు పొందిన వాళ్ళు అవ్వచ్చు. ఎనీమోర్ ఎవరైనా కాబోని యేసు ప్రభుని వాళ్ళు ఏం చేసిన వాళ్ళు? వెంబడించిన వాళ్ళు. కానీ యేసు ప్రభుని వెంబడించినటువంటి వారిలో ఆయన మరణములో ఆయనతో లేని వాళ్ళు ఎవరో తెలుసా? ఆయన 12 మంది శిష్యులని చెప్పి ఆయన వెంబడించారే, ఆయన 12 మంది శిష్యులని చెప్పి ఆయన చుట్టూ తిరిగారే, వాళ్ళు మాత్రము ఈ మరణములో లేరు ప్రియులారా. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? పారిపోయారు. అంటే యేసుతో ఉన్నవారే, యేసును నమ్మిన వారే, యేసుని కళ్ళారా చూచిన వారే, యేసుని గురించి సరిగ్గా అర్థం చేసుకున్న వాళ్ళే ఆయన మరణములో ఏమైపోయారు చెప్పండి? పారిపోయారు. మరి నీవు కూడా యేసయ్య మరణంలో నిలబడగలుగుతున్నావా? మరి మీరు కూడా యేసయ్య మరణంలో ఉండగలుగుతున్నారా? చాలా మంది అనుకుంటారు గుడ్ ఫ్రైడే ఆరాధన అంటే 3 గంటల దాకా ఉండాలన్న విషయం అందరూ తెలుసు. వచ్చిన దగ్గర నుండి తిరగటమే ఎక్కువ అయిపోయింది, అటు ఇటు కదలటం ఎక్కువైపోయింది. శ్రద్ధగా దేవుని మాటలు వినేవాళ్ళు లేరు, శ్రద్ధగా ప్రార్థన చేసేవాళ్ళు లేరు, శ్రద్ధగా దేవుని స్తుతించే వాళ్ళు లేరు, శ్రద్ధగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు లేరు, శ్రద్ధగా దేవుణ్ణి ఘనపరిచే వాళ్ళు, శ్రద్ధగా దేవుణ్ణి మహిమపరిచే వాళ్ళు కనుమరుగైపోయారు, కనుమరుగైపోయారు. కానీ యేసు ప్రభు వారి మరణాన్ని మనం సుదీర్ఘంగా ఇక్కడ పరిశీలన చేస్తే చూడండి, 27వ అధ్యాయం మత్తయి సువార్త 57 నుండి చదువునానా. యేసు శిష్యుడుగానున్న అరిమతియ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నద్దకు వెళ్ళి, అయ్యా, ఏ దేహాన్ని, ఏ దేహాన్ని? యేసు దేహాన్ని ఎవరికి ఇమ్మని అడిగాడు? నాకు ఇయ్యి అయ్యా అని అడిగాడు.
వాస్తవికంగా ఈయన శిష్యుడు కాదు, 12 మంది శిష్యుల్లో ఈయన శిష్యుడు అసలు కాదు. కానీ యేసు ప్రభుని అంగీకరించినటువంటి శిష్యులలో ఒక శిష్యుడు. ఈయన గురించి ఉన్న అర్హతలు ఏంటంటే ఈయన ధనవంతుడు అని ఉంది. ఈయన ఎవరంట? ధనవంతుడు. ప్రియులారా, ఎక్కడున్న మనం కూడా చాలా మందిని గతంలో సిలువ ధ్యానాలు చెప్పుకుంటూ వచ్చా. పేదవాళ్ళమే కానీ రేపటికి లేనంత పేదవాళ్ళమైతే కాదు, రేపటికి బ్రతకలేనంత పేదవాళ్ళమైతే కాదు. పేదవాళ్ళు అంటే ఎవరు? నిలబడటానికి స్థలం లేనోళ్ళు, ఉండటానికి ఇల్లు లేనోళ్ళు, కట్టుకోవడానికి వస్త్రాలు లేనోళ్ళు, తినటానికి తిండి లేని వాళ్ళు ఎవరు చెప్పండి? పేదవాళ్ళు. కానీ ఈయన గురించి ఉన్న మాట ఏంటంటే ఈయన ధనవంతుడు అని ఉంది. ఇక్కడున్న మీరు చాలా మంది ఆశీర్వదించబడ్డారు, చాలా మంది దీవించబడ్డారు, చాలా మంది గొప్ప చేయబడ్డారు, చాలా మందిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. మరి దేవుని కోసం నీ తెగింపు ఏది? ఈ అరిమతి అయిన యోసేపు దేవుని కోసం ఏమి చేశాడు చెప్పండి? తెగించాడు. ఎలాగా? పిలాతు వద్దకు వెళ్ళి, ఏ పిలాతు అయితే దేవునికి తీర్పు వేసాడో, ఏ పిలాతు అయితే దేవునికి శిక్ష వేసాడో, ఏ పిలాతు అయితే యేసు ప్రభుని అవమానం చేశాడో, ఏ పిలాతు అయితే యేసు ప్రభుని నిందించాడో, ఏ పిలాతు అయితే యేసు ప్రభుని సిలువేశాడో, ఆ అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ దేహం కోసం ఎవరైనా రావచ్చు రాకపోవచ్చు, ఆ బాడీ కోసం ఎవరైనా రావచ్చు రాకపోవచ్చు, కానీ నేను వస్తున్నానయ్యా. ఆ దేహం చనిపోయింది కదా, ఆ దేహం మరణించింది కదా, ఇంకెందుకు ఆ బాడీ నాకు ఇవ్వండి అని పిలాతును అడిగినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ 59 యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టలతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న కొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునద్దకు పెద్ద రాయిని పొర్లించి వెళ్ళిపోయాను. ఈ సమాధి ఎవరిది తెలుసా? యూదుల సాంప్రదాయ ప్రకారం ఆయిందే. యూదుల సాంప్రదాయ ప్రకారము చనిపోక ముందే ఏం చేసుకోవాలి? సమాధి. ఇప్పుడు మనం కానీ ఎవరైనా చనిపోక ముందే పట్టి చేస్తే ఏమంటారు అంటే, మేము చచ్చిపోవాలంటారా అని కొంచెం మనం వాళ్ళని ఏం చేస్తామంటాం, అడ్రంగి వాళ్ళని నిందిస్తూ ఉంటాం, నిందిస్తూ ఉంటాం. కానీ యూదుల సాంప్రదాయం ఏంటంటే వాళ్ళు చనిపోకముందే ఏం చేసుకోవాలి వాళ్ళు? సమాధి. మన ఈ మధ్య ఈ గోదావరి జిల్లాల్లో ఒక విషయం మీరు వాట్సాప్లో చూసి ఉంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చనిపోకముందే దినం కార్యక్రమం చేశారు. వాళ్ళ అమ్మ నాన్నలతో బిడ్డలతో చెప్పిందంట, ఒరే మీరు నా కొడుకులే, నేను చచ్చిపోయిన తర్వాత రేపు దినం చేస్తాను లేదో నాకు తెలియదు, నేను బ్రతికుండగానే నాకు మీరేం చేయండి, దినం చేయండి అని చెప్పి ఆమె బ్రతికుండగానే ఏం చేపించిందంట? దినం కార్యక్రమం చేపించిందంట.
కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, అరిమతయియ అయినటువంటి యోసేపు చనిపోక ముందే ఆయన కొరకు సిద్ధం చేసుకున్నటువంటి సమాధిలో, అనగా క్రొత్త సమాధిలో ఆ శిలువ మీద నుండి యేసు ప్రభు దేహాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారంట? ఆ సమాధిలో పెట్టి పెద్ద రాయిని ఏం చేశారంట చెప్పండి? పొర్లించినట్లుగా 59వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కొత్త బట్టలు, నార బట్టలు చుట్టి, 59, యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నార బట్టలు చుట్టి తాను ఆ రాతితో తొలిపించిన కొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారము నద్దకు పెద్ద రాయిని పొర్లించి వెళ్ళిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు శుభ శుక్రవారం యేసు ప్రభు వారు నీ కోసం నా కోసం 2025 సంవత్సరాల క్రితం మరణించాడు. ఆమేన్, ఆమేన్. ఈ రోజుకి కూడా ఆయన మరణాన్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం అని అంటే, ఆయన శిలువ శ్రమల్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడు కూడా యేసు ప్రభుని ఏం చేయకూడదు చెప్పండి? మర్చిపోకూడదు. అందుకనే ఈ శిలువ ధ్యానంలో లేకపోతే ఈ శుభ శుక్రవారం నాడు 7 మాటలను మనం ధ్యానం చేశాం. ఆఖరిగా ఈ సమాధి కార్యక్రమంలో కూడా నీవు నేను మనం అందరం కూడా పాల్గొని దేవుని స్తుతించే ఆరాధించే భాగ్యాన్ని ఆ త్రియేక దేవుడు మీకు నాకు మనందరికి ఇచ్చాడు. ఈ సమాధి ఆ రాయి, కొత్త రాయి అడ్డు పెట్టి వెళ్ళిపోయారు కదా, ఇది ఎప్పుడు తిరిగి చేయబడిందో ఆదివారం తెల్లవారుతుండగా జరిగినటువంటి దృశ్యాలన్నీ ఎల్లుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వల్ల మీ హృదయాలకి తలంపులకి కావలి ఉండుగాక. ఆమేన్. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నాయంత స్థిరమైన మనసును ధనముగా పుట్టించుము, నీ సన్నిధానములో నుండి నన్ను త్రోసి వేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసి వేయకుము, నీ రక్షణ నాకు మరల సమాధి కలుగజేసి నన్ను దృఢపరచుము. కూర్చో.